ఏయ్ ఏయ్, ఎవరు నువ్వు? ఇలా ఏది పడితే అది షూట్ చేయడమేనా? సెన్స్ లేదు. రేయ్, సైలెంట్గా ఉంటావేంట్రా? నీది కూడా తీసిందిగా, ఏదో ఒకటి అను.
నాదేముంది సార్, బచ్చాగాన్ని. మీరు పెద్ద డైరెక్టర్, రేపు యూట్యూబ్లో అంతా మీ గురించే. ఇతను పెద్ద డైరెక్టరు కానీ అని పెద్ద పెద్ద హెడ్డింగ్లతో మరీ వదులుతారు.
అవునా?
హలో, ఏంటి ఏ అమ్మాయిలతో ఎలా మాట్లాడాలో కామన్ సెన్స్ లేదా?
ఏయ్, దొంగచాటుగా వీడియో తీసి మళ్ళీ మమ్మల్ని అంటున్నావా?
ఏ వద్దు.
రేయ్ వదిలేరా.
పొలం షూట్ చేస్తూ పొరపాటున అలా జరిగింది, సారీ.
అరే మనల్ని వీడియో ఎలా తీయాలనిపించిందిరా దానికి?
వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్ ఏమో సార్.
పద. ఎందుకురా అమ్మాయి అలా షూట్ చేస్తుంది? లైఫ్లో ఫస్ట్ టైం రా.
నాకు కూడా సార్, నా లైఫ్లో ఎవ్వరు ఫోటో తీయలేదు సార్. అవును సార్.
చీ, అది కాదురా,
మరి ఇంకేంటి సార్?
ఒక అందం ఇంకొక అందాన్ని బంధించడం ఫస్ట్ టైం చూశాను.
Wow, super dialogue sir. మరి మీ సినిమాలో డైలాగ్స్ ఎందుకు సార్ అలా ఉంటాయి?
ప్రొడ్యూసర్ రికమెండేషన్ కాబట్టి భరిస్తున్నా, లేకపోతేనా?
సార్ అమ్మాయి ఎక్కడుంది? అదిగో అదిగో అదిగో, యో హూ అయ్యా, అదిగో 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 సార్.
వెనకెళ్ళి వెనకెళ్ళి. హలో మిస్, హారన్ ఎలాగో వినిపించట్లేదు, ఇప్పుడు కూడా వినిపించట్లేదా?
ఛీ, చెత్త.
రేయ్ పిలవరా.
Hello miss, wildlife photographer, hello.
రేయ్ అలాగరా పిలిచేది? అన్న సిగరెట్ లైట్స్. రేయ్ మేనేజర్ రాంబాబుకు ఫోన్ చేసి ఇక్కడ లోకల్ మేనేజర్ని అరేంజ్ చేయమని చెప్పు.
మనం వెళ్ళాల్సింది వైజాగ్ కదా.
చెప్పించేరా.
అలాగే సార్.